మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రేపే ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి, కార్తీక శుక్లపక్ష ఏకాదశి.
హ్మ్.
ఇక స్వామి యోగ నిద్ర నుంచి మేల్కొనేటటువంటి సమయం ఆసన్నమైంది.
హుహుహుహు.
ఇంకా ఇక పర్యవేక్షణ ఇంకా ఇంకా స్ట్రాంగ్ గా ఉంటుంది డెఫినెట్ గా. ఆయన చూస్తూ ఉంటాడు, స్థితికారకుడైనటువంటి విష్ణువు. మరి విష్ణువుని ప్రసన్నం చేసుకోవటం అనేది ఖచ్చితంగా చెయ్యాలి, ఎందుకంటే మన స్థితిగతులు బాగుండాలి అని అంటే.
హ్మ్.
మరి రేపటి రోజున ఎలా వినియోగించుకోవాలి ఈ ఏకాదశిని?
ప్రబోధిని ఏకాదశి పేరే మనకి అర్థమైపోతుంది అనమాట. అంటే మనం ఎలా ఉండాలి, మన మన మార్గం ఎలా ఉండాలి, మనం వెళ్ళే మార్గం ఎలా ఉండాలి, మనకి ఎలాంటి స్నేహితులు ఉండాలి, ఇవన్నీ కూడా మన మనసుకి మనమే ప్రబోధించుకోవాలి. అంటే ప్రబోధం అంటే ఏంటి అని అంటే మనం నేర్పివ్వడం అన్నమాట, అంతే కదా.
అవును అవును,
ఒకటి నేర్పివ్వడం. అది నేర్పించేటప్పుడు పిల్లలకి మనం చెప్తూ ఉంటాం, ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్తూ ఉంటాము. ఒక్క రోజులో ఒక్క 5 నిమిషాలు మన మనసుకి మనం ఏం చేసాము ఇవాళ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అని రాత్రి పడుకునేటప్పుడు చేస్తే కనుక ఎవరినైనా మాటలతో ఇబ్బంది పెట్టామా, మాటలు అన్నామా, లేకపోతే అన్యాక్రాంతంగా ఎవరికైనా సహాయం చేసేసామా, సహాయం చేసిన వాళ్ళు నిజంగా వచ్చినా కూడా వాళ్ళు మనం చేసే పరిస్థితుల్లో ఉన్నా కూడా మనం ఏమైనా నిరాకరించామా, ఇలాంటివన్నీ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. అలాగే మన ఇంట్లో కూడా పిల్లల్ని మనం అసలు ఇవాళ పలకరించామా లేదా, వాళ్ళు ఏం చేశారనేది చూసామా లేదా, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తరచి చూసుకోవాలి అనేది మనకు అర్థమవుతుంది అనమాట. అయితే ప్రతి ఏకాదశికి ఒక కథ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి దాంట్లోనూ కృష్ణ పరమాత్మే స్వయంగా యుధిష్ఠిరుడికి అంటే ధర్మరాజుకి చెప్తున్నట్టుగా ప్రబోధిస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. అయితే karthikamasam వచ్చే ఏకాదశులు రెండు కూడా చాలా మంచివి అని చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే గనక మనం కార్తీక మాసంలో శివకేశవులకి భేదం లేదు, అవునా? అలా శివకేశవులకి భేదం లేకుండా చేసుకుంటాం కాబట్టి ఈ ఏకాదశి ఇంకొంచెం చాలా స్పెషల్గానని చెప్పుకోవచ్చు.
ఇంకా స్పెషల్.
ఇంకోటి ఏంటంటే దీపాలతో మనం అలంకరిస్తాం కాబట్టి. ఇంకోటి మనం లాస్ట్ ఆశ్వీజ అమావాస్యకి చక్కగా దీపావళి పండుగ చేసుకుంటాం కదా. అంటే ఏంటి, అంతకుముందు పితృదేవతలు వచ్చి ఉంటారు. ఇప్పుడు భాద్రపద మాసం పితృపక్షాల్లో పితృదేవతలు వచ్చి ఉంటారు. మరి వాళ్ళందరికీ వెళ్ళాలి అని అంటే వెలుగు అనేది కంపల్సరీగా కావాలి అని చెప్పి మనం ఆశ్వీజ అమావాస్య నాడు అందుకే క్రాకర్స్ అనేది టపాసులు అనేది దివిటీలు అని చూపిస్తాం.
డ్యూటీలు కూడా చూపిస్తాం కదా.
అలాగే ఆకాశ దీపం వెలిగించుకుంటాం, ఇవన్నీ మనకు తెలుసు.
అవును,
అయితే ఈ కార్తీక మాసంలో మనం ఏం చేసినా కూడా ఆ పుణ్యం అనేది కూడా తప్పకుండా పితృదేవతలకు కూడా వస్తుంది. పితృదేవతల వల్ల మనకి కూడా ఎలా ఉంటుందంటే మనం వాళ్ళకి చేస్తే మంచిది, వాళ్ళు మనకి ఇస్తారనమాట. మన మంచిని ఎక్కడికో తీసుకెళ్లరు వాళ్ళు, మళ్ళీ మనకే ఇస్తారు. కాబట్టి ఇప్పుడు మనం చేసుకునేది ప్రబోధని ఏకాదశికి తప్పకుండా 11 దీపాలు వెలిగించండి. మీకు కుదిరితే గనక చక్కగా ఇప్పుడు ఆవు పేడతో కూడా చక్కగా దీపాలు ప్రమిదలు తయారు చేస్తున్నారు, దాంట్లో దీపం పెడితే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు అనమాట.
వస్తున్నాయి.
ఎందుకు అనంటే గోమాతని మనం ఎంత విశిష్టంగా చూసుకుంటాం, మనం ఎంత చక్కగా పూజ చేసుకుంటాం అని మన అందరికీ తెలిసిందే. అట్లా గోమయంతో చేసిన ప్రమిదలతో గనక మనం దీపం పెడితే చాలా మంచిది. ఈసారి మీరు దీపం పెట్టేటప్పుడు నువ్వుల నూనెతో పెట్టండి, నూనెతో పెట్టాలి.
నూనెతో పెట్టమంటారా?
ఎందుకు అనంటే ఈ karthikamasam లో దీపావళికి మీరు చూస్తే అమ్మవారు తైలంలో నిక్షిప్తమై ఉంటారట లక్ష్మీదేవి గారు.
ఓకే.
అందుకనే మనం అభ్యంగన స్నానం చేయాలి అని చెప్తారు కదా.
స్నానం చేస్తాం.
తప్పకుండా నువ్వుల నూనెతో పెట్టడానికి ప్రయత్నం చేయండి. లేదు ఆవు నెయ్యితోనే మాకు అలవాటు అండి అంటే ఆవు నెయ్యితో కూడా పెట్టుకోవచ్చు అనమాట.
ఏ సమయంలో పెట్టమంటారు?
ఏకాదశి అప్పుడు మీరు పొద్దున్నే పెట్టుకుంటే చాలా మంచిది. లేదు మేము ఉపవాసం ఉంటామండి అని అనుకుంటే కనుక చక్కగా మనం ఇచ్చే స్విచ్ వర్డ్ చదువుకుంటూ <laughs> ఇస్తాను, చదువుకుంటూ సాయంత్రం పూట గనక 6:00 దీపం పెడితే చాలా మంచిది.
స్విచ్ వర్డ్ ఇస్తున్నారా?
ఎందుకు అని అంటే మీరు పెట్టే దీపం 6ంటికి పెడితే కనుక అటు శివుడికి ఇటు విష్ణువుకి ఇద్దరికీ చెందుతుంది. అలాగే శని భగవానుడికి కూడా చాలా ఇష్టం. సాయంత్రం పూట 6ంటికి కనుక ప్రదోష సమయంలో కనుక దీపం పెడితే శని భగవానుడికి చాలా ఇష్టం. ఎవరికెవరికైతే ఎలాంటి శని ఉంది, లేదు మనం ఏం చేసుకోలేదండి, శనివారం త్రయోదశి వచ్చినప్పుడు మాకు కుదరలేదండి, మేము ఇంట్లో లేము, లేకపోతే మాకు ఇంట్లో అడ్డుగా ఉన్నప్పుడు అందుకే చేసుకోలేదు అనుకునే వాళ్ళందరూ కూడా ఈ karthikamasam వచ్చే ఏకాదశి నాడు గనక శివుణ్ణి పూజిస్తే శని దోషాలు ఏమన్నా ఉంటే కూడా తొలగిపోతాయి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట.
అద్భుతం అక్క. మరి స్విచ్ వర్డ్ అక్క, ఏ స్విచ్ వర్డ్ తో స్వామివారిని, అంటే ఉపవాసం లేని వాళ్ళు కూడా స్విచ్ వర్డ్ రూపంలో స్వామికి దగ్గర అయ్యే ప్రయత్నం చేయొచ్చు కదా?
తప్పకుండా చేయొచ్చు పద్మిని. ఎందుకనంటే నువ్వు తిన్నావా తినలేదా ఇవన్నీ ఏం చూడడు భగవంతుడు. అయితే కొంతమంది ఏంటంటే ఇదివరకు మేము చేయగలిగే వాళ్ళం అండి, ఇప్పుడు చేయలేకపోతున్నాము, మొన్నే సర్జరీ అయింది మాకు, మేము ఉపవాసం ఉండలేకపోతున్నాం, టాబ్లెట్స్ వేసుకోవాలి, ఇలాంటివన్నీ ఉన్నవాళ్ళు ఏమాత్రం ఆలోచించకుండా స్వామివారి నామం స్మరిస్తూ ఉంటే చాలా మంచిదని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలా చేయలేని వాళ్ళు కూడా స్విచ్ వర్డ్ చదువుతూ ఉండొచ్చు అనమాట.
రైట్. ఏ స్విచ్ వర్డ్ తో స్వామివారిని కొలవమంటారు అక్క?
తప్పకుండా చెప్తాను. మంగళం భగవాన విష్ణు, మంగళం గరుడధ్వజాయ, మంగళం పుండరీకాక్ష, మంగళం తనో హరిహి.
అద్భుతం, చాలా బాగుంది. మంగళం మంగళాలు ఖచ్చితంగా మనకి వస్తాయని అనుకోవచ్చు.
విష్ణుమూర్తి వల్ల అసలు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా తొలగిపోతుంది అనమాట. ఆయన చాలా తొందరగా మనకి అంటే ఎలా మనము ప్రసన్నం చేసుకోవాలి అని అంటే అసలు రెండు చేతులు అయితే దండం పెడితే, అలాగే అలంకరణానికి పువ్వులు పెడితే, అలాగే దండ వేస్తే అండగా ఉంటాడట స్వామి. ఇలాంటివన్నీ చాలా ఇష్టం స్వామికి. దీపం వెలిగిస్తే ఇలాంటివన్నీ చాలా ఇష్టం. మీరు హారతి ఇచ్చేటప్పుడు ఏదైనా కొన్ని ఒక 4-5 ముత్యాలు వేసి ఆ హారతి పళ్ళెంలో కొన్ని ముత్యాలు వేసి పైకి కొంచెం దీపం పెడితే వేడికి ముత్యాలు పాడవకుండా ఉంటాయి. అలా ముత్యాల హారతి ఇస్తే అలాంటివి చాలా ఇష్టం స్వామికి. ఆయన అలంకార ప్రియుడు అనమాట. నువ్వు ఎంత అలంకరిస్తే అంత ఇష్టం ఆయనకి. అందుకే తిరుపతిలో అంతగా అలంకరిస్తారు స్వామిని.
ఎంత బాగుంటాడో స్వామి.
<laughs> ఏ నగ పెట్టినా సెట్ అయిపోతూ ఉంటుంది.
అవును అవును
అది ఎక్స్ట్రాగా ఉంది, దీని మీద ఇది పడిపోతుంది అన్నట్టుగా ఉండదు.
అదేదో సామెత చెప్పినట్టే ఉంటుంది. ఈయనకు కూడా ఈయనకే సూట్ అవుతుంది. చక్కనమ్మ చిక్కిన అందమే అన్నట్టు ఈయనకి ఏం పెట్టినా అందమే.
<laughs>
ఇన్ఫాక్ట్ ఈ అదేంటది నిజపాద సేవ అని చేసినప్పుడు అసలు ఏమి ఉండవు, పంచ మాత్రమే ఉంటుంది స్వామి. అప్పుడు అందంగా ఉంటాడు, తులసిమాల ఒక్కటి వేసి అందగాడు.
అవును. <laughs> తులసి మనం చక్కగా గుర్తు చేసాం.
రైట్.
మీకు ఒకవేళ తులసి దళాలు కనుక మీరు తెచ్చుకుంటే కనుక తప్పకుండా మీరు తులసి దళాలతో కూడా పూజ చేయండి. మళ్ళీ ఇంకొకసారి స్విచ్ వర్డ్ చెప్తాను. మంగళం భగవాన విష్ణు, మంగళం గరుడధ్వజాయ, మంగళం పుండరీకాక్ష, మంగళం తనో హరిహి.
అద్భుతం, చాలా బాగుంది. వేదిక్ స్విచ్ వర్డ్ కాబట్టి ఎన్నిసార్లు చదవమంటారు?
108 టైమ్స్, 108 టైమ్స్ చదవండి. మీకు ఇందులో చూస్తే గనక భగవంతుడు విష్ణుణ్ణి స్మరిస్తున్నాం. అట్లాగే గరుడ ధ్వజం. మీరు ఏదైనా ఎప్పుడైనా విష్ణువాలయాలకు వెళ్తే గనక ఏదైతే ధ్వజస్తంభం ఉంటుందో దానికి చాలా వైశిష్ట్యం ఉంటుందన్నమాట. అక్కడ కూడా మనం గరుడ ధ్వజ ఆయన మనం ఆయనను స్మరిస్తున్నాం. అలాగే పుండరీకాక్ష, ఎలాంటి పాపాలైనా కూడా మనం తెలిసి తెలియక చేసిన ఏ పాపమైనా కూడా పుండరీకాక్ష అంటే చాలు సమసిపోతుంది. అసలు ఆ పాపం అనేది ఉండదన్నమాట. దాని ఫలితం మనం అనుభవించక్కర్లేదు. ఇక పాపమే లేనప్పుడు ఫలితం ఏముంటుంది?
అవును,
అవునా కాదా? అంటే ఏంటి, చేసేసిన తర్వాత ఇది చదువుకుంటే అయిపోతుందా అని అంటే, నువ్వు చేసిన తర్వాత నీ మనసులో ఇంకెప్పుడు చెయ్యను స్వామి అని రెండు చేతులు అయితే ఆయనకు తల ఉంచి ఆయనకు దండం పెట్టి, అలాంటి చేసే పరిస్థితులు నాకు రానీకు నాయన, అలాంటి బుద్ధి నాకు రానివ్వకు, సద్బుద్ధిని ప్రసాదించు అని గనక దండం పెట్టుకుంటే తప్పకుండా తీరిపోతాయి. అంటే అవన్నీ కూడా ఇచ్చేవాడు హరి మాత్రమే అని చెప్తోంది అనమాట ఇక్కడ.
అద్భుతం.
కాబట్టి తప్పకుండా దండం పెట్టుకోండి.
ఇక పుండరీకాక్ష అంటే ఈ అపవిత్రమైనప్పుడు పవిత్రం చేయటానికి కూడా పుండరీకాక్ష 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 అనుకుంటాం.
అవును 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 <laughs>
<laughs> సో ఖచ్చితంగా పవిత్రం చేస్తుంది మనల్ని.
అవును.
అద్భుతం అక్క, చాలా చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు. మంగళవారం ఏకాదశి వస్తోంది కాబట్టి ఎట్లా చూస్తారు ఈ రోజుని?
మంగళవారం అంటే ఏకాదశి వస్తుంది కాబట్టి ఇందాక నీకు చెప్పాను స్విచ్ వర్డ్ చెప్తారా అని అంటే మనం మాట్లాడుకుంటున్నప్పుడు అది స్వామి ఇది చెప్పించారా అని అనుకోవచ్చు. ఎందుకంటే మంగళం అని స్టార్ట్ చేసాం మనం, అవునా కదా?
<laughs> అందుకే అడుగుతున్నా నేను.
అద్భుతం.
మంగళమని స్టార్ట్ చేసాం. అంటే ఏంటి అని అంటే మంగళవారము అని అంటే అన్ని మంగళాలు మనకి రావాలి అని చెప్పి. కుజుడు ఎలాంటి వాడంటే మనకి ఏది కావాలన్నా కూడా కుజుడు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి 9 గ్రహాలు ఏది చూసినా ఆ వైశిష్ట్యం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
మీకు ఏదైనా కూడా అంటే ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటున్నారు మీరు, తప్పకుండా మంగళవారం ఏకాదశి పూజ చేసుకోండి. ఎక్కడన్నా ల్యాండ్ ప్రాబ్లం ఉంది మీకు, తప్పకుండా మంగళవారం ఏకాదశి పూజ చేసుకోండి.
బా ఓకే.
ఏదన్నా ఇంట్లో కొంచెం ఏం ప్రాబ్లం లేదు అనిమిక్ అని చెప్పుకోవడం చాలా గ్రేట్ అయిపోయింది ఇప్పుడు. ఇదివరకు రక్తం లేదు అయ్యో పాపం రక్తం లేదు అని అనేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు, ప్రతి ఇంట్లోనూ ఒక అనిమిక్ ఉంటారు.
అయ్యో అయ్యయ్యో,
అట్లా అనిమిక్ ఏమైనా ప్రాబ్లం ఉంది, మాకు ఐరన్ లేదు, బ్లడ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయి, మంగళవారం ఏకాదశి తప్పకుండా పూజ చేసుకోండి.
బ్లడ్ ఇష్యూస్ ఏవైనా.
మీకు కోపం ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది, విపరీతమైన కోపం అండి, మాట అన్న తర్వాత అయ్యో ఈ మాట అనేసామే అని మేము బాధపడుతూ ఉంటాం. అలాంటప్పుడు మంగళవారం ఏకాదశి తప్పకుండా పూజ చేసుకోండి. పిల్లలు బాగా చదవాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలి, మంగళవారం ఏకాదశి పూజ చేసుకోండి. కాబట్టి అందుకనే మనకి స్వామి ఇచ్చాడని అనుకోవచ్చు ఈ స్విచ్ వర్డ్ని. తప్పకుండా ఈ స్విచ్ వర్డ్ చదువుకోండి. పూజ చేసే టైం లేకపోతే గనక మీకు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు, కనీసం పూజన్నా చేసుకోండి. అది పొద్దున్నైనా సాయంత్రమైనా తప్పకుండా చేసుకోండి.
రైట్ రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. రేపటి రోజున ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఒకవేళ ఉపవాసం ఉండే వాళ్ళు డెఫినెట్ గా ఉపవాసం ఉండి మరునాడు పారణ చేయాలి కాబట్టి ద్వాదశి. అయితే ఈ ద్వాదశి ఇంకా వైశిష్ట్యం కలిగినటువంటి ద్వాదశి. ఎప్పుడు ద్వాదశి గురించి ఓన్లీ అన్నం తినడం గురించి మాట్లాడుకుంటాము, ఫాస్ట్ గా తినేయాలి అన్న ఉద్దేశంతో.
అవును
కానీ ఈ ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి. అయితే ఈ క్షీరాబ్ది ద్వాదశికి కూడా ఉపవాసం ఉండే వాళ్ళు ఉంటారు కదా.
అవును ఉంటారు.
మరి ఈ ఉపవాసం ఉండాలి అనుకుంటే ఏకాదశికి ఉండి క్షీరాబ్ది ద్వాదశికి ఉండి మరి ఎలా దాన్ని సమన్వయపరచుకోవచ్చు?
ఎలా మనం బ్రేక్ చేయాలి అనేది మనం క్షీరాబ్ది ద్వాదశి రోజు చెప్పుకుందాం.
నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం.
అదే
రైట్ అక్క, ఇదైతే చక్కగా ఈ రోజు అయితే ఉపవాసం ఉండమంటున్నారు ఎటువంటి పరిస్థితుల్లో.
ఉండాలి, ఉండాలి.
రైట్.
మనమే మీకు అంటే ఏమైనా కోరికలు ఉన్నాయి డబ్బుకి సంబంధించింది కానీ అప్పులు తీరిపోవాలంటే కూడా మంగళవారం ఏకాదశి చేస్తే చాలు.
కుజుడికి బోల్డ్ అని పోర్ట్ఫోలియోస్, మామూలు విషయం కాదు ఆయనతో.
<laughs> కాబట్టి తప్పకుండా చదువుకోండి.
రైట్ రైట్
అలాగే మీకు రుణ విమోచన అంగారక స్తోత్రము అని ఉంటుంది. ఇది ఎప్పుడన్నా మనకి చదవాలంటే సాధారణంగా మంగళవారం చవితి కలిసి వస్తూ ఉంటాయి, కానీ మంగళవారం ఏకాదశి రావడం చాలా రేర్గా వస్తుంది అనమాట. అది karthikamasam వచ్చింది కాబట్టి రుణ విమోచన అంగారక స్తోత్రం కూడా చదువుకోండి. ఒకవేళ చదువుకోవడం రాకపోతే వినండి.
రైట్.
నమస్తే.